Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, చెస్ట్ లూజ్కి చంక లూజ్ మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. దీని గురించి ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు అని చెప్పేసి నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే చాలామంది సిస్టర్స్ అయితే మాకు తెలియదు సిస్టర్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి నన్ను కామెంట్స్లో అడిగారనమాట. వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే మీకున్న డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదైతే ఆది బ్లౌజ్ అనమాట. దీని ప్రకారం సేమ్ ఎలా ఉందో అలాగే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. బట్ ఏంటంటే చిన్న పఫ్ అయితే పెట్టాలన్నమాట హ్యాండ్స్కి. ఇంకా మొత్తం సేమ్ టు సేమ్ బ్లౌజ్ అయితే ఇలాగే ఉండాలి. అయితే ఇది 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనమాట. ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను. 2 ఫోల్డింగ్స్ వేసాను. మనం బ్లౌజ్ బిగినర్స్ కూడా అర్థం అవ్వాలి కాబట్టి ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు 2 ఫోల్డింగ్స్ ఇలా వేసుకోవాలి. క్లాత్ అనేది, లైనింగ్ క్లాత్ అనేది 2 ఫోల్డింగ్స్ వేసుకున్నప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. నేను ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వైపు ఉన్నాను, ఇది ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ అనేవి ఉన్నవన్నమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంది కాబట్టి కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక మార్క్ చేసేసుకోవాలి. కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు ఉంటుంది కాబట్టి మనము ఒక లైన్ని డ్రా చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఒక పావించు, మీరు ఖర్చు ఎంత అయితే తీసుకుంటారో స్టిచ్చింగ్లో అంత ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం స్టిచ్చింగ్లో తీసుకునే ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నేను ఇంత ఖర్చు మాత్రమే తీసుకుంటాను కాబట్టి పావించు మీద ఒక గీత ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు ఒకవేళ హాఫ్ ఇంచు ఖర్చు పెడితే కనుక ఖచ్చితంగా హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఇక్కడ తీసుకోవాలి. లేదా ఇక్కడ పావించు ఖర్చు పెట్టి మనం స్టిచ్చింగ్లో హాఫ్ ఇంచు స్టిచ్ చేసామంటే కనుక బ్లౌజ్ అనేది చిన్నదైపోతుంది, పొడవు అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎంత ఖర్చు అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తామో అంత ఖర్చునే స్టిచ్చింగ్లో కూడా పెట్టాలి. ఓకేనా? ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చాలా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజు పొడవు తీసుకోవాలి ఫస్ట్. ఎప్పుడైనా సరే మనము మెజర్మెంట్స్తో తీసుకున్నా, ఆది బ్లౌజ్తో కొలుచుకున్నా సరే ఫస్ట్ ఎప్పుడైనా మనకి బ్లౌజు పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బ్లౌజు పొడవు అనేది సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నడుము బెల్ట్ స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది కుట్టు అనేది, దీని మీద వేస్తాం మనము. ఈ సెకండ్ లైన్ మీద కుట్టు వేస్తాం కాబట్టి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు కరెక్ట్గా ఈ డాట్ ఉంటుంది కదా, నడుము బెల్ట్ దగ్గర డాట్, ఈ డాట్కి స్ట్రైట్గా షోల్డర్స్ అనేవి ఇలా పట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ డాట్కి స్ట్రైట్గా షోల్డర్స్ అనేవి ఈ విధంగా పట్టుకొని, ఒకవేళ స్ట్రైట్గా కాకుండా మనము ఈ విధంగా క్రాస్గా పట్టుకున్నాం అనుకోండి, ఏంటంటే బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది, మనకి కరెక్ట్గా రాదు. కాబట్టి ఈ డాట్ ఎక్కడున్నా సరే స్ట్రైట్గా పట్టుకోవాలి. ఓకేనా? ఇలా పట్టేసుకొని సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇదిగోండి, ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము ఈ షోల్డర్ వరకు, ఇదిగోండి షోల్డర్ దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు వరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. నేను మళ్ళా ఒకసారి కొలుచుకొని చూసుకుంటున్నాను. లేట్ అయినా పర్వాలేదండి, 1కి 2 సార్లు మనం మంచిగా మెజర్మెంట్స్ అనేవి చూసుకోవాలి. ఎందుకంటే బ్లౌజు చెడిపోతుంది కాబట్టి మనము ఇచ్చిన కస్టమర్స్ని సాటిస్ఫై అయ్యేలాగా మనం మంచిగా స్టిచ్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి లేట్ అయినా పర్వాలేదు, మంచిగా స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. ఇదిగోండి చూసారా, కొంచెం కాదు సరిపోయింది. కరెక్ట్గా నేను తీసుకున్న మార్కింగ్ దగ్గరికి పొడవు అయితే సరిపోయింది అనమాట. ఇప్పుడు మనము నడుము బెల్ట్ కోసం ఖర్చు తీసుకున్నాం కదా, మరి ఈ షోల్డర్ జాయింట్ కోసం కూడా మనం ఖర్చు అనేది తీసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసం ఇంత ఖర్చు అయితే పెడతానమాట. ఓకేనా? ఇది పావించు ఉంటుంది. ఇక్కడ నేను పావించు షోల్డర్ ఖర్చు కోసం పెడతాను కాబట్టి పైకి ఒక పావించు మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు టేపుతో ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఇక్కడ వరకు ఈ విధంగా పట్టేసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు వచ్చింది. బ్లౌజు అస్సలు పొడవు వచ్చేసి 14 ఇంచులు, ఖర్చులతో కలిపి 14.5 ఇంచులు. ఓకేనా? ఇదిగోండి ఖర్చులతో కలిపి 14.5 ఇంచులు. ఇప్పుడు ఇదే 14.5 ఇంచుని ఇటువైపున కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి లైన్స్ అనేవి కరెక్ట్గా రావడానికి. సేమ్ ఇక్కడ కూడా అంతే, 14.5 ఇంచుని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి స్ట్రైట్ లైన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇది నడుము బెల్ట్ కోసము, ఇది షోల్డర్ జాయింట్ కోసము. మనకి బ్లౌజ్లో ఖర్చులతో సహా పొడవు అనేది వచ్చేసింది. ఇప్పుడు మనము పొడవు తీసేసుకున్నాం కాబట్టి వెడల్పు అనేది మార్క్ చేసుకోవాలి.
మొన్న ఒక సిస్టర్ ఒక వీడియో కింద కామెంట్ చేశారు, మనకి ఈ బ్లౌజ్లో నడుము లూజ్ని బట్టి ఈ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలా, లేదంటే చెస్ట్ లూజ్ని సపరేట్గా మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలా, బ్లౌజ్లో ఈ డాట్స్ పై వైపు నుంచి కొలుచుకోవాలా అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. అయితే ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్ అండి. మనము నడుము దగ్గర నుంచి కొలుచుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజ్ కొలుచుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా మనకి డాట్స్తో సహా మనము మళ్ళీ ఈ టేప్తో డాట్స్ ఎంత ఉన్నాయో అంత మనము ఎక్స్ట్రా మార్కింగ్స్ చేసుకోవాలి. లేదు మనం పైవైపు నుంచి డాట్స్ పైవైపు నుంచి కొలుచుకున్నాం అనుకోండి, మళ్ళీ సపరేట్గా మనము ఈ డాట్స్ కోసం మార్కింగ్స్ ఏం చేసుకోవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ డాట్స్ వచ్చేసి హాఫ్ ఇంచ్ కన్నా ఒక 2 గీతలు తక్కువ ఉన్నాయి, లేదు హాఫ్ ఇంచ్ ఉన్నాయి, హాఫ్ ఇంచ్. ఈ డాట్ వచ్చేసి ఒక్కొక్కటి హాఫ్ ఇంచ్ ఉన్నాయన్నమాట. అంటే ఇది 1 ఇంచు, ఇది 1 ఇంచు డాట్ అనమాట. ఓకేనా? ఇదిగోండి, 1 ఇంచ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనము ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఈ డాట్ అనేది ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది. ఓకేనా? ఇది 1 ఇంచు, ఇది 1 ఇంచ్ ఉంది. ఇప్పుడు మనము టేప్తో కొలిచి చూపిస్తాను. ఈ నడుము దగ్గర నుంచి ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇదిగోండి, నడుము దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు 16 ఇంచులు ఉంది. ఈ 16 ఇంచులకి ఈ డాట్ 1 ఇంచు 17 ఇంచులు, ఈ డాట్ 1 ఇంచు 18 ఇంచులు. ఓకేనా? ఇలా ఈ డాట్ ఈ డాట్ మొత్తం కలిపితే 2 ఇంచులు ప్లస్ ఇది 16 ఇంచులు మొత్తం కలిపితే 18 ఇంచులు అనమాట. ఓకేనా? మనకి ఈ నడుము అంటే 18 ఇంచులు అంటే 1 9 9 2 9 18, 3 9 27, 4 9 36, అంటే ఇది వచ్చేసి 36 ఇంచుల బ్లౌజ్ అనమాట. 36 సైజు బ్లౌజ్ అనమాట. ఇది 36ని మనము 4 భాగాల కింద చేయాలి. ఎందుకంటే మనము ఇది వెనక భాగాన్ని 2 మడతల కింద, ముందు భాగాన్ని 2 మడతల కింద వేస్తాం కాబట్టి మొత్తం వచ్చేసి మనకి 4 భాగాలు వస్తాయన్నమాట. ఓకేనా? 36 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే 9 ఇంచులు వస్తుంది మనకి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి 9 ఇంచులు పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 9 ఇంచుల్ని టేప్ స్ట్రైట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఇటువైపున కూడా 9 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి.
ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్లో మీకు కస్టమర్ చెప్పిన విధంగా ఖర్చు అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి 2 ఇంచెస్ ఖర్చు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి కూడా 2 ఇంచెస్ ఖర్చు మాత్రం మార్క్ చేస్తున్నాను. ఖర్చు కూడా మనం టేప్తో కొలిచి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్లౌజు ఫిట్టింగ్ బాగుండాలన్నా ఫినిషింగ్ బాగుండాలన్నా మనం మార్క్ చేసే విధానం మీదే ఆధారపడి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి బ్లౌజు పొడవు వెడల్పులు ఖర్చులతో సహా వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి ఈ చంక లూజ్ అనేది ఎంతుందో టేప్తో కొలుచుకోవాలి. ఎందుకంటే చెస్ట్ లూజ్కి ఈ చంక లూజ్కి ఎలా మ్యాచ్ అవ్వాలో చూపిస్తాను. ఇలా మనము పైవైపు నుంచి ఈ కుట్టు దగ్గర కొలుచుకున్నామంటే మనకి కరెక్ట్గా లూజ్ అనేది తెలిసిపోతుంది. 8.5 అర్థమైందా? ఇది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 8.5 ప్లస్ 8.5 ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి 17 ఇంచులు అనమాట. ఈ చంక లూజ్ వచ్చేసి 17 ఇంచులు. ఇప్పుడు మనము ఇది 36 బ్లౌజ్ కాబట్టి ఈ షోల్డర్ వచ్చేసి మనము 5.5 ఇంచులు తీసుకోవచ్చు. ఓకేనా? ఇది 36 సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఇక్కడ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోవాలి. అదే చంక డౌన్ కూడా 5.5 ఇంచులు తీసుకున్నాము. ఇవి రెండు ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇదే చంక డౌన్ కోసం కూడా 5.5 ఇంచులు పెట్టుకోవాలి. మీకు పెట్టి చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, మనకి 36, 34, 38 ఇలా ఈ సైజ్ బ్లౌజెస్కి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా ఆర్మ్ రౌండ్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనము మార్కులు అనేవి చేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా 5.5 పెట్టమన్నారని చెప్పేసి అన్ని సైజు బ్లౌజులకి 5.5 పెడితే సెట్ అవ్వవు అనమాట. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా 5.5 పెడుతున్నాను. సారీ, ఆర్మ్ రౌండ్ డౌన్ కూడా 5.5 ఇంచులకే మార్క్ చేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడు మనము షోల్డర్ లెంత్ వచ్చేసి 5.5, ఈ ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ షేప్ అయితే తీసుకోవాలన్నమాట. నా దగ్గర ఈ కర్వ్ తీసుకునే స్కేల్ అయితే ఉంది కాబట్టి ఈ స్కేల్తో నేను ఈ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు ఈ రౌండ్ షేప్ డ్రా చేసేసాం కదా. మనకి ఆది బ్లౌజ్లో ఈ చంక లూజ్ అనేది మనకి 17 ఇంచులు వచ్చింది. 17 ఇంచులో ఇది బ్యాక్ పార్ట్ అనేది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది కాబట్టి అంటే 17 ఇంచుల్లో సగం వచ్చేసి 8.5 అంతే కదా, 8.5 ఇంచులు అనమాట. నేను కొంచెం లెక్కల్లో పూరనమాట, అందుకే కొంచెం ఆలోచించుకొని చెప్తున్నాను. ఓకేనా? 8.5 ఇంచులు, 17 ఇంచుల్లో సగం వచ్చేసి 8.5 ఇంచులు అనమాట. ఇప్పుడు మనకి ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఈ చెస్ట్ లూజ్ ఉంది కదా, ఈ చెస్ట్ లూజ్కి ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది కరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆగాలి. అప్పుడు మనకి ఇవి రెండు మ్యాచ్ అయినట్టు అనమాట. చూపిస్తాను. ఇది షోల్డర్ జాయింట్ కోసం వదిలేసేయాలి. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి, సారీ కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ మీదే ఒకసారి కొలిచి చూపిస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా అంటే కనిపిస్తుందో లేదో. 7 ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడికి ఈ గీత దగ్గరకు వచ్చిందనమాట. ఓకేనా? అంటే 3 గీతలు తక్కువ, 8 ఇంచులకి 3 గీతలు తక్కువ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఖర్చు కదా, మనం కుట్టు ఎక్కడ వరకు వేస్తాము? నేనైతే కుట్టు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందకి వేస్తాను అనమాట. ఇప్పుడు ఇది కూడా కొలుచుకొని చూపిస్తున్నా, కుట్టు ఎక్కడ వరకు వేస్తాను అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, నేను కుట్టు వేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది, ఈ సెకండ్ లైన్ దగ్గర వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ సెకండ్ లైన్ పైన ఎంత వస్తుందో ఒకసారి టేప్తో కొలుచుకుందాం. లూజ్ అనేది ఎంత వస్తుందో టేప్తో కొలుస్తాను.
ఎందుకంటే ఇది ఖర్చు కదా, నేను కొలిచింది బ్లౌజ్లో కుట్టుతో కొలిచాను, అందుకని చెప్పేసి ఇప్పుడు మార్కింగ్స్ చేసేసి ఇక్కడ నుంచి కొలుస్తాను. ఇదైతే ఈజీగా ఉంటుంది, ఈజీగా. 4 చూసారా, ఇదిగోండి కరెక్ట్గా 8.5 ఇంచులు. చూసారా, కరెక్ట్గా కనిపిస్తుందా? నేను టేప్ పైన కూడా మార్క్ చేస్తున్నా, 8.5 ఇంచులు వచ్చింది. ఇలా మనము ఈ చెస్ట్ లూజ్తో ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇది చెస్ట్ లూజ్తో మనకి ఇక్కడ వరకు ఈ లైన్ వరకు చెస్ట్ లూజు, మనకి ఈ చంక లూజ్ 8.5 కరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆగాలి. అది ఈ రెండు మ్యాచ్ అయ్యే విధానం అంటే ఇదేనమాట. ఇలా మనకి ఈ రెండు మ్యాచ్ అయితే కనుక బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కామెంట్స్లో అడగండి, డెఫినెట్గా నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను మీకు అర్థమయ్యేటట్లు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని నెక్ మనకి ఇది నడుము పొడవు సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి నడుము పొడవు ఎంత ఉందో మార్క్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మరి ఈ నడుము స్టిచ్ చేయాలంటే మనకి ఖర్చు కావాలి కదా, కాబట్టి ఒక పావు ఇంచు పైకి, ఎందుకంటే మనము ఇక్కడ కట్ చేసామనుకోండి మనం కుట్టేసరికి ఇక్కడికి వెళ్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ మనం ఖర్చుతో ఇక్కడ వదిలేసాం కదా, ఒక పావించు ఖర్చు వదిలేసాం కాబట్టి ఇప్పుడు నేను పై వైపుకి తిప్పేసుకు ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు షోల్డర్ అయితే మార్క్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు షోల్డర్ని మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ నెక్ స్టిచ్ చేయడం కోసం ఒక పావించు ఇవతలి వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ ఖర్చు, ఇది వచ్చేసి నెక్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ విడుతు 2.5 ఇంచులు ఉందండి. నెక్ విడుతు వచ్చేసి 2.5 ఇంచులు. సేమ్ అదే నెక్ విడుతుని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నా. ఓకేనా? 2.5 ఇంచుని ఇక్కడ కూడా మార్క్ చేసేసుకొని మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ రౌండ్ అంటే ఆ నెక్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా ఆ నెక్ షేప్ అయితే డ్రా చేసేసుకొని ఇక్కడ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, యూ నెక్ కావాలంటే యూ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, ఇలా మీకు ఏ నెక్ కావాలన్నా సరే షేప్ చేసుకోవడం అంతే. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ కొంచెం యూ షేప్లో డ్రా చేస్తున్నా.
ఓకేనా? ఈ విధంగా మనము యూ షేప్లో తీసుకున్నామంటే నెక్ అనేది కొంచెం బ్రాడ్గా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి నెక్ షేప్ అనేది బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ కస్టమర్స్కి ఉన్న పర్సనాలిటీకి ఈ నెక్ షేప్ అయితే బాగుంటుంది అనిపించింది నాకు. అందుకని చెప్పేసి యూ షేప్ అయితే డ్రా చేశాను అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. లేదంటే మీ కామెంట్స్ చూసి నేను రిప్లై ఇవ్వలేదు అంటే తప్పకుండా వీడియోస్లో దాని గురించి మాట్లాడతాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నేను ఏ లైన్స్ కట్ చేస్తున్నాను అనేది మీరు గమనించండి బిగినర్స్ అయితే కనుక. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్ అయితే నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే ఇది నేను రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్టిచ్ చేస్తాను. అప్పటికి మనం నెక్ అనేది కట్ చేసి అలా పెట్టేసామంటే నెక్ అనేది సాగిపోతుంది. కాబట్టి నేను నెక్ స్టిచ్చింగ్ ఎప్పుడైతే చేస్తానో అప్పుడైతే కట్ చేస్తాను. ఎందుకంటే ఈ మార్కింగ్స్ అనేవి అలాగే ఉంటాయి, పోవు కాబట్టి అప్పుడే నేను కట్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే మనకి నెక్స్ సాగిపోతున్నాయంటే కనుక ఇది కూడా ఒక రీజన్ అండి. మనము ఒకవేళ నెక్ కట్ చేసి తరువాత స్టిచ్ చేయడానికి లేట్ అయినప్పుడు మనము బ్లౌజ్ని ఎలా పడితే అలా ఫోల్డ్ చేసేస్తాం. అలా ఫోల్డ్ చేసినప్పుడు నెక్ అనేది సాగిపోతుంది మనకి బ్లౌజు, అందుకనే భుజాలు జారడం ఇలాంటివి జరుగుతాయన్నమాట. మొన్న ఒక సిస్టర్ రీసెంట్గా కామెంట్లు అడిగారు, ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా భుజాలు అయితే జారిపోతున్నాయి, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నానో అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఇలాంటి మిస్టేక్స్ కూడా మనకి బ్లౌజు భుజాలు జారిపోవడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా వీలైనంత వరకు మనము స్టిచ్ చేసేటప్పుడే నెక్ కట్ చేసుకోవడం మంచిది. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి చిన్న పఫ్ లాగా పెట్టాలి అన్నారు కదా, ఎల్బో హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని తీసి పక్కన పెడుతున్నాను.